Hi friends, welcome back to Shakan Vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వస్తారని ఇక రిషి అయితే ఇంట్లో నుంచి వెళ్ళమని అయితే ఇక ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మేడం చూస్తున్నారు కదా ఇంట్లో ఎంత గొడవ అవుతుందో, మిమ్మల్ని పంపించాలనే ఉద్దేశం అయితే నాకైతే లేదు. నాన్నమ్మ కూడా మీరు ఇక్కడ ఉండడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఎన్నాళ్ళు. కాకపోతే ఈ రోజే నలుగురు ఇంటి మీద పడేసరికి ఆవిడ చాలా బాధపడిపోతుంది. ఇంకా ముందు ముందు ఎటువంటి సమస్యలు వస్తాయా అని చెప్పేసి తెగ టెన్షన్ పడుతుంది. ఆవిడ టెన్షన్ పడడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఆవిడకి ఆరోగ్యం కూడా అంతగా బాగోదు అని చెప్పేసి ఇక సరోజ కూడా మాటి మాటికి మిమ్మల్ని తిడతా ఉండడం అస్సలు నాకు నచ్చట్లేదు, చాలా బాధగా ఉంటుంది, అన్ని మాటలు మీరు పడాల్సిన అవసరం అయితే లేదు ఇక్కడ ఉండి అని చెప్పేసి ఆల్రెడీ మిమ్మల్ని స్కూల్లో జాయిన్ చేయిస్తానని చెప్పాను కదా, స్కూల్లో నేనైతే ప్రిన్సిపల్ సార్తో మాట్లాడతాను, మీకు అక్కడ జాబ్ అయితే వస్తుంది, మీరు దగ్గరలోనే రూమ్స్ కూడా ఉన్నాయి, మీరు అక్కడ ఉండండి, అక్కడ ఉండి ఇక మీరు జాబ్ చేసుకుంటూ ఉండండి, ఇక నేను మీ రిషి సార్ గురించి కొంచెం ఆరా తీస్తాను, ఎక్కడున్నారా ఏంటో, నేనైతే కాదు మీ రిషి సార్ అని చెప్పేసి నచ్చ చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇక దాంతో వస్తారా, ఎందుకు సార్ ఇట్లా మాట్లాడుతున్నారు, మీరు నా రిషి సార్ కాదా చెప్పండి, నా కళ్ళలో సూటిగా చూసి చెప్పండి, నేను మీ రిషి సార్నిగా అనేసేగా నేను ఇన్నాళ్ళు నమ్ముతుంది, నా నమ్మకం ఎప్పటికీ ఒమ్ము కానే కాదు, ఇలాంటి సంఘటనలు మన మధ్య ఎన్నో వచ్చాయి కదా అనేసి అంటూ ఉంటే, అసలు మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా ఏంటి, ఎన్నిసార్లు చెప్పాలి, నేను రంగాన్ని రంగాన్ని రంగాన్ని, నేను మీ రిషి సార్ని కానే కాదు, అసలు అర్థం కాదా ఏమో, నాకు DNA test కూడా చేయించమని చెప్పాను కదా, అసలు ఏంటిది అని చెప్పేసి నాకున్న తలనొప్పులతోనే చాలా అంటే చాలా టెన్షన్గా ఉంటుంది, అప్పులు ఉన్నాయి నాకు, మా మామ దగ్గర తీసుకున్న అప్పు కట్టాలి, నేను ఉదయం అంతా కష్టపడి పని చేసుకోవాలి, ఈ పంచాయతీలు ఏంటి నాకు అని చెప్పేసి అరిచినట్టుగా మిమ్మల్ని సేవ్ చేయడమే నేను పెద్ద తప్పు చేశానా అని చెప్పేసి అనడంతో ఇక వస్తారా కూడా చాలా కోపం అయితే వస్తుంది. అవునా, నా వల్లే మీకు ఇంత టెన్షన్గా అనిపిస్తుందా, సరే సార్ వెళ్తాను, ఇంట్లో నుంచే వెళ్ళిపోతాను సార్ అని చెప్పేసి ఇంకా అంటుంది. మీరు మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోవద్దు, మీకు మాట వస్తుంది అనవసరంగా, నా వల్ల మాట రాకూడదు, మీకు పెళ్ళైంది, మీ రిషి సార్ని మీరు ఎంతో ప్రేమిస్తున్నారో ఆ నిజాలు, ఇక ఆయన వచ్చే వరకు మీరు సేఫ్గా ఉండాలి, బయట మీకు ప్రాణానికి ప్రమాదంగా ఉంది కాబట్టి మీకు నేను చూపించిన దగ్గరే ఉండండి అని చెప్పి ఇక బుజ్జితో మాట్లాడి ఒక రూమ్ అనేది అరేంజ్ చేస్తారు. ఇక దగ్గరలో స్కూల్ కూడా ఉంటుంది, ఆ స్కూల్లో ఇక టీచర్గా అయితే ఉంటూ ఇక రిషికి దగ్గరగా అంటే ఆ ఊళ్ళోనే కాబట్టి ఇక అంతా కూడా సెటిల్ అయినట్లుగా, అంటే ఇక తను ఒంటరిగా స్కూల్లో టీచర్గా ఉంటూ ఉండొచ్చు కదా, ఇక వీళ్ళింట్లో ఉండడం తప్పని చెప్పేసి అంటున్నారు కదా పంచాయతీ వాళ్ళంతా కూడా. సో ఇక అలా అయితే ఆలోచిస్తాడు. ఇక సరే అని చెప్పేసి ఇక వస్తారా కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని, ఇన్నాళ్ళు నాకు ఇంట్లో ఆశ్రయించారు, చాలా thanks బామ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సరోజ నీ పంతాన్ని నిలబెట్టుకున్నావు, నువ్వే కావాలని ఈ పంచాయతీ గొడవలు అన్నీ చేశావు, నీ బావ మీద నీకు ఎంత ప్రేమ ఉందో నరేష్ సార్ మీద అంతకంటే ఎక్కువ నాకు ప్రేమ ఉంది, మా బంధం నీ బంధం కంటే ఎక్కువ గొప్పది, ఎందుకంటే మా మధ్య ఉన్నది భార్యాభర్తల బంధం అని చెప్పేసి ఇక మనసులో అనుకొని అది నీకు ఎంత చెప్పినా అర్థం కాదు అని చెప్పి ఇక తను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రిషి కూడా ఇక తీసుకెళ్ళి ఇక అక్కడ వదిలిపెట్టి స్కూల్లో అయితే జాయిన్ చేస్తాడనమాట. ఇక అమ్మయ్య ఇది వెళ్ళిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉందని చెప్పేసి ఇక బుజ్జి చూసావరా ఎట్లా తమరేసాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వస్తారత కూడా చూసావా నేను తలుచుకుంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశాను అనేసి అంటూ ఉంటే, ఇక నువ్వు వెళ్ళగొడితే వెళ్ళటం లేదు, నా రిషి సార్కి బాధపడుతున్నారు, నా వల్ల తనకు బాధ రాకూడదు అని నేను వెళ్తున్నాను అని చెప్పేసి, అయినా నేను ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా ఏముంది, తన గుండెల్లో నేనే ఉన్నాను, తను రిషి సారే అని నేను ఎక్కడున్నా నిరూపిస్తాను, తన్ని తీసుకొని నేను మా ఊరు వెళ్తాను అని చెప్పేసి మళ్ళీ ఛాలెంజ్ లాగా వస్తారైతే చేస్తుంది. దీని పొగరు అసలు తగ్గట్లేదే, అయినా ఇక్కడి నుంచి వెళ్ళింది కదా, దాన్ని అసలు మా బావని అదున్న వైపుకే పంపించకుండా అటువైపే తిరిగి చూడకుండా చేస్తే ఇక అదేంటి ఎవరు వచ్చినా కానీ ఏం జరగదని చెప్పేసి ఇక తిను కూడా అయితే సరోజ అనుకుంటూ ఉంటుంది. ఇక రిషి అక్కడ వదిలిపెట్టి వచ్చిన తర్వాత చాలా అయితే చాలా మూడీగా అయితే ఉన్నట్లుగా ఉంటాడు. ఏ నాన్న అని చెప్పేసి ఇక ఆ నానమ్మ అడుగుతూ ఉంటే మేము బాగానే ఉన్నాను, నేను మేడం గారిని అక్కడ వదిలిపెట్టాను, ఇక గొడవలు ఏవి రావు, నువ్వు ప్రశాంతంగా ఉండు, గొడవలు అనేవి అసలు ఇంకా రానే రావు, ఇక తను తన బ్రతికేదో తను చూస్తుంది అని చెప్పేసి ఇక వస్తారా గురించి చెప్తాడు. సరే నాన్న, ఇప్పుడు మీ మామయ్యకి ఇవ్వాల్సిన అప్పు గురించి ఏంటి, నిన్న కూడా అంటున్నాడు కదా, ఎందుకు సరోజని చేసుకొని అంటున్నావు, చేసుకోవచ్చు కదా నాన్న అని చెప్పేసి ఇక రంగాన్ని అడిగితే అడుగుతుంది. మనం ఎటు డబ్బు చాలా అప్పు ఉన్నాం కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అదేంటి నాన్నమ్మ నువ్వు అప్పు అయితే కట్టేస్తాను కష్టపడి ఎట్లాగోలా, నాకు ఇష్టం లేని పెళ్ళి ఎలా చేసుకుంటాను, నాకు అసలు సరోజ అంటే ఇష్టం ఇష్టం అంటే మరదల్లాగా అంతే తప్పితే పెళ్లి చేసుకునే అంత ఇష్టం అయితే లేదు, తనకి మంచి మొగుడు నాకు లాగా ఆటో వాడిని ఇచ్చి వాళ్ళ నాన్న అస్సలు ఒప్పుకోడు, మంచిగా పెరిగిన అమ్మాయిని ఉద్యోగస్తుడికి ఇచ్చి చేయాలి కానీ నాకెందుకు ఇలా, నాకు అసలు ఇష్టం లేదని చెప్పేసి ఇక రాధమ్మతో అయితే చెప్తాడనమాట. సరోజ మాత్రం అసలు ఒప్పుకోదు.